Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. వైసీపీకి Botsa Satyanarayana రాజీనామా, TDP లోకి జంపట. ఇది ఎంతవరకు వాస్తవమో ఏమో తెలియదు కానీ ఇక్కడ ఒక లేఖ ఏది ఆయన రాజీనామా సమర్పించినట్లుగా వైసీపీకి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అసలు ఆ లేఖ ఏంటి అనేది మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. పని లెటర్ హెడ్ కూడా బ్రహ్మాండంగా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నట్టు ఉన్నాయి. మరి ఇది ఎంతవరకు వాస్తవం చూద్దాం. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు, తాడేపల్లి, గుంటూరు జిల్లా, ఈ అడ్రస్కి చేశారనమాట. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయుచున్నాను. నా రాజీనామాను తక్షణమే ఆమోదించవలసిందిగా కోరుచున్నాను. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా ఆయన బాటలో నడుస్తూ రాష్ట్ర అభివృద్ధి చేస్తారని ఆశించాము. కానీ మా అభిప్రాయాలు పరిగణలోకి తీసుకోనకుండా మీ అనాలోచిత నిర్ణయాలు, కక్షపూరిత ధోరణి వల్ల రాష్ట్రానికి తీవ్ర నష్టం వాటిల్లింది. మా ఉత్తరాంధ్రకు తీవ్ర నష్టం జరిగింది. మీరు తీసుకున్న నిర్ణయాలు తప్పని చెబుదామన్నా మన సహచర ఎమ్మెల్యేలు, మంత్రులతో, ఎంపీలతో మీరు ప్రవర్తించిన తీరు నన్ను భయభ్రాంతులకు గురిచేశాయి. మీ ఐదేళ్ల విధ్వంస పాలన వల్ల ప్రజలు మన పార్టీకి దూరంగా జరిగారు. అందువల్లే మనం ఇప్పుడు ఘోర ఓటమి చవి చూడవలసిన పరిస్థితి ఏర్పడింది. మీ వల్ల రాష్ట్ర భవిష్యత్తు మాత్రమే కాకుండా మా రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారింది. అందుకే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ఈ సందర్భంగా మీరు నాకు పార్టీలో అందజేసిన సహకారానికి నా ధన్యవాదములు తెలియజేస్తాను. ఇట్లు మీ బొత్స, అంటే Botsa Satyanarayana అని చెప్పేసాను. సో ఇప్పుడు ఈ లేఖ ఒక సెన్సేషన్గా మారింది. సో జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి, పరిపాలనా తీరు ఉత్తరాంధ్ర అంతా కూడా వెనకబాటుతనానికి గురైపోయింది అని చెప్పేసి అంటున్నారు. మరి ఇదే Botsa Satyanarayana గారు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన మంత్రిగానే ఉన్నారు. మరి అప్పుడు ఏమాత్రం అభివృద్ధి చెందలేదు ఎందుకని? ఉత్తరాంధ్ర ఇప్పటికీ వెనకబాటుతనంతోనే ఉంది అని చెప్పేసి ఎందుకు అంటున్నారు అని కూడా ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి. ఇప్పుడు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే ఉత్తరాంధ్ర అంతా కూడా వెనకబాటుతనానికి గురైందా అన్నట్లుగా ఈ లేఖను బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పోనీ అదే నిజమనుకుంటే Botsa Satyanarayana గారు ఇప్పటి వరకు కూడా దీనిపైన ఎందుకు నోరు మెదపలా? ఇప్పుడు ఎన్నికల సమయం వచ్చింది, ఓట్లు పడలేదు అనేసరికి అప్పుడు తెలిసిందా అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతాయి కదా. సో ఇది ఒక అంశం. దీనికి తగినట్టుగా ఇటీవల ప్రశాంత్ కిషోర్ ఆయన కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. ఆయన ఏమన్నారు అంటే Botsa Satyanarayana ఖచ్చితంగా రాజీనామా చేయబోతున్నారు అని, TDP లోకి వెళ్ళబోతున్నారు అని చెప్పేసి కూడా అన్నారు. పైగా నిలకడ లేని మనిషి ఈ బొత్స. సో ఇక్కడ నిలకడ లేకుండా ఎలా ఉంటుంది? ఇప్పుడు సాధారణంగా అనేదో వాడుకుని వదిలేస్తారు అనే టైప్లో అర్థం వచ్చేలాగా ప్రశాంత్ కిషోర్ బొత్స గారి గురించి మాట్లాడారు. బొత్స గారు గతంలో ఏదైతే రాజశేఖర రెడ్డి గారు మరణించారో ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకున్న పరిస్థితులు ఎత్తి వైఎస్ఆర్ పార్టీ పెట్టారు. అయినా సరే అప్పుడు కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా కొనసాగుతున్నారు, పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు బొత్స గారు. సో అటువంటప్పుడు కాంగ్రెస్ వర్షంలోనే మాట్లాడతారు కదా. సో ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏంటి, Chandrababu నాయుడు గారు అయితే ఏంటి, ఏదైనా వారిద్దరు ప్రత్యర్థులు కాబట్టి ఆయన ఆ పార్టీకి కన్ఫైన్ అయిపోయి ఆ పార్టీ స్టాండ్ మేరకు ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన కావచ్చు, విజయమ్మ గారి పైన కావచ్చు అనకూడని మాటలు అంటూనే విమర్శలు చేశారు. సో అటువంటి తరుణంలో అప్పుడున్న పరిస్థితులు అలా చేశారు. ఆ తర్వాత ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిపోయిందో ఇక ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మాత్రం కాంగ్రెస్ తరఫున పోటీ చేసి ఓటమి పాలై ఆ తర్వాత వైసీపీలోకి వచ్చారు. సో అప్పుడున్న రాజకీయ పరిస్థితుల రీత్యా ఆయన అలా మారుతూ ఉంటారు. సో ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఏ విధంగా చెప్పగలరు అని అంటే మరలా దానికి తగినట్టుగా ఈ లేఖ ఒకటి రిలీజ్ అయింది. సో ఇప్పుడేంది, ప్రజలు చాలా కసిగ్గా ఆగ్రహంతో ప్రభుత్వం పైన వచ్చి మరీ ఓట్లు వేశారు, వాళ్ళ సొంత ఖర్చులు పెట్టుకుని మరీ చేశారు. సో ఇదంతా దా కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి అన్నట్లుగా ఈ లేఖ ఒకటి కూడా వచ్చింది. సో ఇప్పుడు ఏది కరెక్ట్? ప్రశాంత్ కిషోర్ అన్నమాట వాస్తవమే, కాకపోతే ప్రశాంత్ కిషోర్ ఎంతవరకు నిజం చెప్పాడు అనేది మనం ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఈ లేఖ ఒరిజినలా కాదా, ఇది చాలా కీలకమైన అంశం. ఇప్పుడు ఏదైనా ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ రాజీనామా చేస్తున్నారండి, రాజీనామా చేసేటప్పుడు ఖచ్చితంగా బొత్స గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తారు, దానిలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఆయన ప్రెస్ మీట్ లేదు, ఎటువంటి వ్యాఖ్యలు లేవు, అవేమి లేకుండా ఈ లేఖ మాత్రమే బయటికి ఎలా వస్తుంది? సో దీనిని బట్టి మనం ఏమైనా అర్థం చేసుకోవచ్చు, ఈ లేఖలో ఉన్న మ్యాటర్ కావచ్చు, అసలు ఈ లేఖ కావచ్చు, ఎంతవరకు క్రెడిబిలిటీ ఉంటుంది, నమ్మడానికి అవకాశం ఉంటుందంటారా? నాకు తెలిసి అయితే ఖచ్చితంగా ఈ లెటరు కానీ ఇదంతా కూడా ఫేకేనేమో, బహుశా ఎవరో కావాలని ఈ విధమైన ప్రచారాలకి ముడిపడ్డట్టుగా అనిపిస్తుంది. కానీ నిజంగా అయితే ఖచ్చితంగా బొత్స గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడతారు. పైగా ఆయన మరలా TDP లోకి వెళుతున్నారు అని అంటే ఇది కొంత ఆశ్చర్యకరమైన అంశం. ఏదైతే ప్రశాంత్ కిషోర్ చెప్పారు కదా, ప్రశాంత్ కిషోర్ అనగానే మామూలుగా వివాదాలే, ఆయన ఏం తీసుకొచ్చినా సరే ప్రశాంతంగా ఉన్న నగరాన్ని రాష్ట్రాన్ని ఏదైనా సరే అట్లాంటి చోట ఒక బాంబు వేస్తారు, అంటే బాంబు లాంటి వార్తలు అనమాట. ఆ వార్తలు ప్రకంపనలు సృష్టిస్తూ ఉంటాయి. సో ఇక ఎన్నికలు అయిపోయిన తర్వాత, అంటే ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు పెద్దగా ఏం ఉండదు, సరే ఇక ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ పని అయిపోయింది అనేది ఇండికేషన్ చూపించడం కోసం ఇట్లాంటి వార్తలన్నీ చక్కర్లు కొడుతున్నాయా? సరే నిజంగా ఏది ఏంటి అనేది ప్రజల అభిప్రాయం, ప్రజల మనసు, వాళ్ళ మనసులో ఎవరు చోటు సంపాదించారు అనేది రేపు నాలుగో తారీఖున కౌంటింగ్ జరిగితే కానీ తెలియదు. సో అప్పటి వరకు కూడా వైసీపీ వాళ్ళు వాళ్ళ నమ్మకం వాళ్ళదే. ఒకప్పుడు why not one seventy five అన్నారు, ఇప్పుడు ఆ వన్ సెవెంటీ ఫైవ్ అనే పదం రావట్లేదులే, కానీ మేము గెలుస్తాం మేము గెలుస్తాం గెలవబోతున్నాం ప్రభుత్వాన్ని స్థాపిస్తామని వాళ్ళ నమ్మకం. ఎందుకంటే మేము సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేర్చాము, మహిళలందరూ కూడా బ్రహ్మాండంగా వచ్చేసి క్యూలో నిలబడి మరీ చాలా ఓర్పుతో సహనంతో ఓట్లేశారని వాళ్ళదేమా.
అలాగే ఇక్కడ కూటమి తరపున ఉన్న నాయకులు వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇదిగో చూసారా అన్ని రాష్ట్రాల నుంచి కూడా తెలుగువారు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరూ కసిగా వాళ్ళ సొంత ఖర్చులతో పెట్టుకొని వచ్చి మరి ఓటు వేశారు, క్యూలో నిలబడ్డారు, బారులు తీరిన జనం ఆ విధంగా ఉండి వాళ్ళు చేశారు. సో ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి ఖాయం అని చెప్పేసి కూటమి వాళ్ళు చెబుతున్నారు. సో ఈ వీటికి తగినట్టుగా ఇప్పుడు ఈ లేఖలు, రాజీనామాలు, పార్టీలోకి జంపులు ఇట్లాంటివన్నీ వస్తున్నాయి. సరే చూద్దాం ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి అని. కనీసం పోనీ బొత్స గారైనా దీనిపైన స్పందిస్తారేమో, అట్లాంటి లెటర్లన్నీ కూడా ఫేక్ అని చెప్పేసి ఆయనన్నా ఖండించాలి. ఒకవేళ ఖండించలేదనుకోండి ఇదే వాస్తవం అనుకుంటారు. సో ఒకటి ఈ లెటర్ వాస్తవమేనని చెప్పేసి ఆయనన్నా ప్రెస్ మీట్ పెట్టాలి, లేదా ఇట్లాంటి వార్తలన్నీ కూడా ఫేక్ అని చెప్పేసి అయినా చెప్పాలి. ఏది చెప్పకుండా ఉంటే ఆయన కూడా ఇదో ఒక ఛాన్స్ తీసుకుని ఓకే మన మంచికో మన అదృష్టంకో ఏమో కానీ ఒక డూప్లికేట్ లెటర్ ఒకటి వచ్చింది, సర్లే ఎట్లాగో వచ్చింది ఏదో వచ్చింది కదా, ఒకవేళ కొంచెం అటు ఇటుగా ఉంటే మనం దాన్ని నిజం చేద్దామేమో అనే భావనలో ఉంటే అట్లాంటి అవకాశాలు కూడా ఉంటాయి. సో మొత్తం మీద ఈ లేఖ ఒరిజినలా ఫేకా అనేది ఎవరు చెప్పాలా? ఖచ్చితంగా ఈ లేఖ ఎవరు రాశారు అన్నట్లుగా ఉందో వాళ్ళు తెలియజేస్తే అప్పుడు ప్రజలకు ఒక క్లారిటీ ఉంటుంది. అప్పుడు దాకా మాత్రం ఈ సోషల్ మీడియాలో వార్తలు అయితే మాత్రం ఆగవు, తెలియదేం కాదు. మనకి ఏ ఒక వార్తలు సర్క్యులేట్ అవుతూనే ఉంటే అవి ట్రెండింగ్ అవుతూ ఉంటాయి. మరి చూద్దాం బొత్స గారు దీనిపైన ఏమైనా స్పందిస్తారా లేదా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే బొత్స గారు రాజీనామా చేయబోతున్నారు అని చెప్పేసి సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు ఆయన, మరి ఆయన తెలుగుదేశం పార్టీలోకి జంప్ అని చెప్పేసి ఏదైతే ప్రశాంత్ కిషోర్ అన్న వ్యాఖ్యలు, దానికి తగినట్టు ఈ రాజీనామా లేఖ అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.